పడ్డాయి చూడండి ఫ్రెండ్స్, చూడండి ఫ్రెండ్స్, ఎంతో కష్టపడుతున్నారు మా కోసం. జాగ్రత్త బాబు, జాగ్రత్త. హాయ్ ఫ్రెండ్స్, నేనండి మీ దాసరి. హాయ్, అందరూ బాగున్నారా? నేను కూడా బాగానే ఉన్నాను ఫ్రెండ్స్. ఫ్రెండ్స్, ఇవాళ నేను తాటి చెట్టు గురించి మీకు చెప్పదలుచుకున్నాను. వేసవకాలం అలా వెళ్ళిపోతూ వర్షాకాలం ఇలా వచ్చేస్తుంది కదా, మరి దాని గురించి అనమాట. ఫ్రెండ్స్, ఏది ఏమైనా కొంచెం గొంతు పోయింది ఏమనుకోవద్దు. సరే, చిన్న రిస్క్ చేసి వీడియో చేయాలి ఏమైనా సరే ఛానల్ అయిపోయింది, మా సబ్స్క్రైబర్లు కనిపించని ఈ వీడియో చేస్తున్నాను. ఇంకా పాయింట్ సూట్గా పాయింట్కి వచ్చేస్తున్నాను ఫ్రెండ్స్. ఏం లేదండి, ఇప్పుడు తాటి చెట్టు గురించి మీకు చెప్పాలనుకుంటున్నాను. అబ్బా అబ్బా, తాటి చెట్టు గురించి ఈడేం చెప్తాడురా, మనకు తెలియంది ఏముంది అని అనుకుంటారేమో. అబ్బాయి, తాటి చెట్టు గురించి చాలా ఉపయోగాలు ఉన్నాయండి. హాయ్, తాటి చెట్లు గీత కార్మికులు అంటే మనం ఎవరిని చెప్పుకోవచ్చు? గౌడస్. మన గౌడస్ సోదరులు దాన్ని గీత కార్మికులుగా తాటి చెట్లు యొక్క కళ్ళు తీయడానికి అది వృత్తిపరంగా పెట్టుకుని వాళ్ళు చేస్తూ ఉంటారు. చాలా చక్కగా చేస్తారండి. తాటి చెట్టుని అందరూ వాళ్ళు ఎక్కినంత సునాయాసంగా అదేదో తాళ్ళతోటి ఇక్కడ చేసుకునే ఎక్విప్మెంట్ ఇది చాలా సునాయాసంగా ఎక్కుతారు. సరే, అది పక్కకెడితే తాటి చెట్టు యొక్క ఉపయోగాలు చాలా ఉన్నాయండి. తాటి చెట్టు కళ్ళు ఇస్తుంది, ముంజికాయలు మనం తింటాము, అవి తాటికాయలు అవి ముదిరిపోయి పండు అయిపోయిన తర్వాత తాటికాయలు తింటాము అనేదే కాకుండా తాటి చెట్టు వల్ల చాలా ఉపయోగాలు ఉన్నాయి. ఏంటి అంటే గతంలో మన పూర్వీకులు, మనం ఈ రోజు ఇవ్వాలంటే మనకి కాంక్రీటు, సిమెంటు, ఇసుక, మెట్లు అన్నీ ఇవన్నీ వచ్చేసినాయి. ఇళ్ళు సిమెంట్ తోటి కట్టుకుంటూ ఉంటాం. గతంలోనండి తాటి చెట్టే ఆధారం అండి. తాటి చెట్టుతోటి ఇల్లు కట్టుకునేవారు. మా ఇల్లు కూడా తాటి చెట్లతో కట్టిన ఇంట్లోనే ఉండేవాళ్ళు మా చిన్నప్పుడు. అలాగా తాటి ఆకులు ఇంటి పైకప్పుకు వాడతారు. తాటి వాసాలు, తాటి స్తంభాలు ఏమంటే తాటి చెట్టును చెట్టును పట్టుకెళ్ళి గొయ్యి తీసేసి కప్పెట్టేసి మూల స్తంభంలాగా ఇంటి మయంగా మూలస్తంభంలాగా తాటి చెట్లను పెట్టి తాటి వాసాలు కోయించి, రిఫర్లు కోయించి బంగాళ పెంకింట్లకి తాటికి వీటికి తాటి చెట్లు కాండాన్ని ఉపయోగిస్తారు ఫ్రెండ్స్. అలాగే తాటి చెట్టు ఆకుకి కమ్మ ఉంటుంది కదా, మరి ఆ కమ్మనే నారలా తీస్తారండి. గతంలో నార తీసి పశువులకి ప్లాస్టిక్ తాళ్ళు కట్ట లేనప్పుడు ఆ నార తీసి తాళ్ళేసి ఆ వాటితోటి పశువులను కట్టడం కానీ ఏమైనా చేసేవాళ్ళు అనమాట. ఏమంటే నార కట్టలు కట్టలు కట్టి దాచుకునేవారండి సంవత్సరం సంవత్సరం ముద్ర నార చక్కగా తీసుకుని. అలాగే తాటి మట్టలు తయారవుతూ ఉంటాయండి. ఒక 5-6 సంవత్సరాల మట్టలు ఉంటాయి. ఆ మట్టలు, తాటి మట్టలు దేనికి ఉపయోగిస్తారు అనుకుంటున్నారు? బయట నుంచి కొందరు గీత కార్మికులు వస్తారండి. వాళ్ళు వచ్చి ఏం చేస్తారు అనుకున్నారు? చక్కగాను కమ్మలు తీస్తారు, పెడకమ్మలు, దవడ కమ్మలు, పెడకమ్మలు తీస్తారు. ఆ కమ్మలు తీసి వాటిని పట్టుకెళ్ళి వాళ్ళు చాలా వర్క్ చేసి అందులోంచి ఈనులు తీస్తారండి. ఈనులు తీసి ఆ ఈనులు ఎక్కడికి వెళ్తాయో ఏంటో ఎవరికి తెలియదు ఇంతవరకు. సరే పోతే అందులో పీచు ఉంటుంది కదా, ఆ కమ్మల్లోంచి పీచు వస్తుంది కదండి. ఆ పీచు అంతటిని మనం కూర్చునే సోఫాలు ఉంటాయి కదా, గతంలో సినిమా, పాత సినిమా టూరింగ్ థియేటర్లోను రిజర్వ్డ్ సీట్లు అనేటప్పటికి మెత్తగా ఉండి ఏంటనుకుంటున్నారు, స్ప్రింగులు పెట్టి లోపల తాటి పీచెట్టి మెత్తగా తయారు చేసేవారు. అలాగా సోఫాల్లోనూ కట్టాను, సినిమా థియేటర్లోను చాలా వాటికి ఉపయోగించేవారండి. ఏమండి, అలాగే తాటి బురగుంజోడు తింటారండి. తాటి బురగుంజ అంటే మామూలుగా చిన్న మట్టగా ఉన్నప్పుడు ఆ మువ్వులోంచి వచ్చే మువ్వుని తాటి చెట్టు కొట్టేసి మువ్వుని చక్కగా ఇరిసేస్తే అందులోంచి వచ్చే తాటి బురగుంజు భలేగా ఉంటుంది. అదే కాకుండా తాటికాయ ముంజికాయ ముదిరిపోయి ఏమంటే తేగగా కన్వర్ట్ అయ్యే ముందు టెంక ఉంటుందండి పైన. ఆ టెంకను బద్దలు కొడితే టెంకలోంచి అబ్బా అద్భుతమైన టేస్ట్ తోటి తెల్లగాను క్రీమ్ కలర్లో ఉండి బుర్రగుంజు వస్తుందండి. అది చాలా బాగుంటుందండి, చాలా చక్కగా తింటారు. సరే, తాటికాయ పండు అయిపోయిందిరా, తాటికాయ అయిపోయిందిరా అనుకుందాం. పండు అయిపోయాక ఏమవుతుంది అనుకుంటున్నారు? తాటికాయ పండు, ఆ తాటి పండులో ఉంటుందండి అసలైంది. అబ్బబ్బబ్బబ్బా గుంజే గుంజు. గీత కార్మికులు కళ్ళు తీస్తారని చెప్పాను కదా, అందులో కళ్ళు వస్తుంది కదండి. ఆ కళ్ళు ఎట్టుకెళ్ళి బెల్లం ఉండే పేణంలోను బాగాను ఒక 20 లీటర్లు, 30, 40 లీటర్లు, ఒక 50 లీటర్ల దాకా పోసేసి దాన్ని బాగా వంట చేసి వంట చేసి వంట చేసి తాటి బెల్లం తీస్తారండి. తాటి బెల్లం చాలా బాగుంటుందండి. ఇప్పుడు మా ఇంట్లో కూడా ఉంది, నేను రోజు కొత్త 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 తింటా ఉంటాను. అబ్బో మంచి స్ట్రెంత్ అన్నమాట. అయితే ఫ్రెండ్స్, బురగుంజు దాకా వచ్చాం, తాటి పండు కూర్చున్నాం. తాటి గుజ్జుతోటి ఏం తీస్తారు అనుకున్నారు? తాండ్రే, తాటి తాండ్ర తీస్తారు. ఎలాగా? తాటాకుల చేపలు అల్లి చేపల మీద చక్కగాను తాటి పేస్ట్ తీసేసి, చాలా పరిశ్రమ అండి అది, కుటీర పరిశ్రమగా చాలా మందికి భవిష్యత్తుని ఇస్తుంది అనమాట.
అలాగా తాటి తాండ్ర తీసి చాప మీద ఏదో పేడతోటి ఇల్లు అలికేసినట్టు అలాగ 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 అలికేసి చక్కగాను ఎండ పెడతారండి. ఎండబెట్టి తాటి తాండ్ర తీస్తారు. ఏమండి, తాటి తాండ్ర తీస్తారు. అలాగే ముంజుకి ముంజులు తీసి సిటీలో ఈరోజు ఎంతమందికి ఉపాధి అండి తాటి చెట్టు వల్ల. సిటీలోను, పట్టణాల్లోను, పల్లెటూరులోను ఎక్కడ పడితే అక్కడ ఫ్లైఓవర్ల దగ్గర ముంజికాయలు, తాటి ముంజులు అమ్ముతున్నారు సంచులేసి. ఎంతమందికి ఉపాధి అయిపోయిందండి. తాటి చెట్టు అంటే చాలా చులకనగా తీసి అవతల పడేస్తారండి. తాటి చెట్టు వల్ల ఎన్నో ఉపయోగాలు ఉన్నాయి. కళ్ళు ఉంది, తాటి తాండ్ర ఉంది, బురగుంజు ఉంది, తాటి తేగలు ఉన్నాయి. తేగల గురించి చెప్పానా? టెంకలన్నీ ఈ పండు అయిపోయి రాలిపోతూ ఉంటే ఒక 100-200 ట్యాంక్ కాయలు రాలిపోయాక ఆ ట్యాంకులన్నీ పట్టుకెళ్ళి పాత్ర వేస్తారండి. పాత్ర లూజు మట్టేసి చక్కగాను పాత్ర వేసి ఒక 2-3 నెలల తర్వాత చక్కగాను పాత్రలో తీస్తున్న తేగలు వచ్చేస్తాయండి. ఆ తేగలను తీసుకెళ్ళి ఏం చేస్తారు, చక్కగా కట్ చేసి ఒక లెక్కలోను మట్టి కుండలో పెట్టి వాటిని బాగా మూతి కట్టేసి తిరగేసేసి పైన తుక్కు చెత్త చెదారం వేసి తగలబెడితే అవి ఒక 2 గంటలు తగలెడిన తర్వాత ఏమవుతాయి, తేగలు బాగా ఉడికిపోయి తేగలు తయారు. ఎంత చక్కగా ఉంది. అలాగే తేగల్ని మంటలో డైరెక్ట్గా వేసి కాల్చుకోవచ్చండి. అదో ప్రక్రియ. ఉడకబెట్టిన తేగలు, కాల్చిన తేగలు 2 రకాలు ఉంటాయి అన్నమాట. ఏమంటే అలాగా ఇప్పుడు విదేశాలకి ఎక్స్పోర్ట్ అయిపోతున్నాయండి ముంజికాయలు. తాటి తాండ్ర విదేశాలకి ఎక్స్పోర్ట్ అవుతుంది, తాటి బెల్లం విదేశాలకి ఎక్స్పోర్ట్ అవుతుంది. మరి ఇదంతా తాటి చెట్టు నుంచి వచ్చిందే కదా. కళ్ళుకి ఒక ఉపాధి అయిపోయింది, ముంజికాయలు ఒక ఉపాధి అయిపోయినాయి, తేగలు అమ్మేవాడికి ఒక ఉపాధి అయ్యింది, ఏమంటే తాటాకులు అమ్మేవాడికి ఒక ఉపాధి అయ్యింది. ఇలాగ ఎన్ని ఉపయోగాలు ఉన్నాయండి మనం తెలుసుకుంటేనే. ఏమండో నేను ఇవాళ ఏదో చెప్పేస్తున్నాను అనుకోవద్దు, ఇదంతా మనకు తెలిసిందే కదా అని మీరు అనుకుంటారు. కానీ ఇన్ని ఉపయోగాలు ఉన్నాయని మీకు అందరికీ తెలియాలి కదా మరి, అందుకే చెప్తున్నాను. ఇప్పుడు నెక్స్ట్ ఇప్పుడు పామాయిల్ తోట, కొబ్బరి తోట, ఇవన్నీ రకరకాలుగా ఉంటాయి. కానీ భవిష్యత్తులో తాటి చెట్టు ఒక ఉపయోగాలు చాలా ఉంటాయి. మానవాళికి దూరం అయిపోతున్న తాటి చెట్టు మళ్ళీ దగ్గరకు రాబోతుంది. ఆ రాబోయే ప్రక్రియ ఎంతో దూరంలో లేదు. తాటి తోటలు కూడా వేస్తారు ప్రతి రైతును. తాటి తోటలు వేసే రోజు వచ్చేస్తుందని చెప్పేసి నేను చెప్పడానికి ఈ వీడియో చాలా ముఖ్యంగా చేస్తున్నాను అనమాట. సరే, ఇదేదో దెబ్బలాడుతున్నట్టు ఉంది అనుకుంటారేమో, అలాగ అనుకోవద్దు. నాలో స్పీడ్ అలా ఉందన్నమాట. విషయం మీకు చెప్పాలనే యాంగ్జైటీతో ఉన్నాను, అందుకే చెప్పేస్తున్నాను. సరే ఫ్రెండ్స్, ఉంటాను మరి. బాగా లెంత్ ఎక్కువ అయితే మీరు చూడరు కదా మరి. కనుక ఫ్రెండ్స్, ఛానల్ అయిపోయింది. ఛానల్ వీడియో నచ్చితే మీరు లైక్ చేసి ఏదో చిన్న కామెంట్ అలాగే నా ముఖాన్ని అలా రాసేసి, ఏమంటే లైక్ చేసి కామెంట్ రాసి షేర్ చేసి ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. ఉంటాను మరి. ఈసారి మరి అతి త్వరలో గమ్మున తొందరగా మంచి వీడియోతో మీ ముందుకు వచ్చేస్తాను. ఓకే ఫ్రెండ్స్, ఉంటాను. అందరికీ బాయ్ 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 బాయ్.